సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో sbi బ్యాంకులో ఇరవై కిలోల బంగారం చోరీ. అవును, ఇరవై కిలోల బంగారం అయితే చోరీ అయిందనమాట. మనం చూసుకున్నట్లయితే భారతీయ స్టేట్ బ్యాంకులో అర్ధరాత్రి దొంగలు పడి బంగారం దొంగిలించారు. వరంగల్ వరంగల్ ఖమ్మం జాతీయ రహదారి పక్కన మండల కేంద్రంలో State Bank of India bank అయితే ఉంది. ఎదురుగా రోడ్డు ఉండగా వెనుక భాగంలో ప్రశాంతమైన వాతావరణంలో ఖాళీ స్థలం అయితే ఉంది. దొంగలు వెనుక భాగంలోని కిటికీని పగలగొట్టి బ్యాంకులోకి వెళ్ళి బంగారం పెట్టే లాకర్ను అలా కట్టర్లతో అయితే కట్ చేసి దాదాపుగా ఇరవై కిలోల పైన బంగారం అయితే తొలగించినట్టుగా తెలుస్తుంది. ఉదయం బ్యాంకు అధికారులు బ్యాంకు తెరవగా వెనుకగా ఉన్న కిటికీ తెరిచి ఉండటంతో పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వర్ధన్నపేట సిఐ శ్రీనివాసరావు, వర్ధన్నపేట ఎస్ఐ రాజు మిగిలిన వారందరూ కూడా విచారణ అయితే చేపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఒక్కసారిగా ఇరవై కిలోల బంగారం అంటే మాటలు కాదు. సో ఎవరైతే ఈ బంగారం పెట్టారో వారందరికీ కూడా ప్రూఫ్స్ కరెక్ట్గా లేకపోతే చాలా కష్టం అనమాట. ఇంకోటి ఏంటంటే లాకర్లో పెట్టిన బంగారానికి అయితే ఇంకా షూరిటీ అయితే ఉండదు. సో ఇది మనకి ఇది ఒక లాస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.